చిన్న గ్రామం, పచ్చని చెట్లు, ఒక చిన్న ఇల్లు. తల్లి భానుమతి పూలతో గజ్జెలు కట్టుకుంటూ పిలుస్తోంది. రామ్, బాబూ, లేచిరా, పాఠశాలకి ఆలస్యమవుతుంది. రామ్ నిద్రలేచి వంకరగా మాట్లాడుతూ, అమ్మా, ఇంకో ఐదు నిమిషాలు. భానుమతి, నీ ఐదు నిమిషాలు దేవుడికి తెలియవురా, లేచిరా, తిండి చల్లారిపోతుంది. రామ్ బలవంతంగా లేచి ముఖం కడుగుతాడు. పక్కనే చిన్న కుక్క బ్రూనో తోక ఊపుతో ఆడుకుంటుంది. రామ్, బ్రూనో, నువ్వే నా బెస్ట్ ఫ్రెండ్రా. ఎవడైనా కోపం పెడతాడుగాని నువ్వు నవ్విస్తావు.
తండ్రి రామచంద్రం కఠినమైన ముఖం, పత్రికతో వస్తాడు. రామచంద్రం: నాన్న, ఇంతవరకు లేవలేదా? ఎంత సడలింపు ఈ ఇంట్లో! భానుమతి: ఏమీలేదు, బాబు కొంచెం అలసిపోయాడు అంతే. రామచంద్రం: నువ్వే చెడగొడుతున్నావు. ప్రేమతో కాదు, క్రమశిక్షణతో పిల్లలెదుగుతారు. రామ్ కాస్త భయపడి నిశ్శబ్దంగా తింటాడు. రామ్ లోలోపల, అమ్మ ప్రేమతో ఊరుస్తుంది, నాన్న మాత్రం కోపంతో మాటలే గుచ్చితాడు.
పాఠశాల సన్నివేశం. రామ్ పాఠశాలకు వెళుతాడు. బ్రూనో కూడా అతని వెంట పరుగెట్టుతుంది. రామ్, బ్రూనో, నువ్వు ఎల్లప్పుడూ వస్తావు కదా నాతో? నువ్వు నిజమైన స్నేహితుడివిరా. పాఠశాల దగ్గర మాస్టర్ రామ్ని మందలిస్తాడు పనులు చెయ్యలేదని. మాస్టర్, రామ్, నువ్వు ఎప్పుడూ అజాగ్రత్తగా ఉంటావు. నీ నాన్న కోపం అర్థమవుతోంది. రామ్ దిగులు పడతాడు. బ్రూనో పక్కన కూచుంటుంది. అతని ముఖం నాకుతుంది. రామ్ మెల్లగా, నువ్వు మాత్రమే నాకు అర్థం చేసుకుంటావు బ్రూనో.
రాత్రి సమయం. రామ్ తన గదిలో హోంవర్క్ చేస్తూ ఉండగా నాన్న, తల్లి మాట్లాడుతున్నారు. రామచంద్రం: నాకనిపిస్తోంది, రామ్ మారడం లేదు. బాగా చదవకపోతే ఎలా భవిష్యత్తు? భానుమతి: అతనికి సమయం ఇవ్వు, అతనికి ప్రేమ చూపు. ప్రేమ చూపిస్తే మారిపోతాడు. అప్పుడే బయట కుక్క మొరుగుతోంది. రోడ్డుమీద దొంగతనం జరుగుతోంది. బ్రూనో మొరిగి రామచంద్రం బయటకు పరిగెత్తుతాడు. రామచంద్రం: ఏమైందిరా బ్రూనో? బ్రూనో రామ్కి ప్రమాదం ఉందని చూపిస్తుంది. దగ్గర్లో కరెంటు వైరు తెగి ఉంది. బ్రూనో రామ్ను తొస్సి పక్కకు లాగుతుంది. తానే కరెంటు తాకి పడిపోతుంది. రామ్ కన్నీళ్లతో కేకలు వేస్తాడు. రామ్: బ్రూనో, నువ్వెందుకిలా చేశావు? నన్ను కాపాడావు. భానుమతి కన్నీళ్లతో: పాపం, కుక్క అనుకున్నాం, కాని ఎంత ప్రేమ చూపింది చూడు. రామచంద్రం కన్నీటి కళ్లతో: నిజమే, ప్రేమకి భాష ఉండదు. నువ్వు సత్యమైన స్నేహితుడివి బ్రూనో.
అమ్మా, నానా, కొడుకు ముగ్గురు బ్రూనోను పక్కన పెట్టి ప్రార్థిస్తారు.
తర్వాత రోజు రామ్ తన పాఠశాలలో బ్రూనో గార్డెన్ అని పేరు పెడతాడు. రామ్ నెమ్మదిగా, amma prema నన్ను నిలబెట్టింది. నాన్న కోపం నన్ను క్రమశిక్షణ నేర్పింది. కుక్క విశ్వాసం ప్రేమకు అర్థం చెప్పింది. ప్రేమలో మృదుత్వముండాలి, కోపంలో నీతి ఉండాలి, విశ్వాసంలో జీవితం దాగి ఉంటుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.